ఇప్పటికే మాల్స్ అనేది ఒక ట్రెండ్గా మారిపోయింది. సాధారణ షాపింగ్లకు కూడా మానేశారు చాలామంది. పల్లెటూర్లకు కూడా ఈ మాల్స్ అలవాటు పడిపోయారు. దగ్గరలో ఇప్పుడు కాకినాడ, విజయవాడ, రాజమండ్రి ఇలాంటి సిటీల్లో మాల్స్, పెద్ద పెద్ద మాల్స్ ఏర్పాటు చేసినా ఆ చుట్టుపక్కల ఉన్న పల్లెటూరు గ్రామీణ ప్రాంత ప్రజలు కూడా అక్కడికి వచ్చేస్తున్నారు. దాదాపు సరౌండింగ్స్ ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ నుంచి వచ్చేస్తున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఈ మాల్స్ అన్నిటికీ మించి వీటినన్నింటినీ తల తలదన్నేది ఏదైనా ఉంది అంటే విదేశాల నుంచి మన ఇండియాకు వచ్చి ఇక్కడ చక్రం తిప్పుతున్న లూలు మాల్ అని చెప్పాలి. లూలు మాల్ అనేవి పెద్ద పెద్ద భారీ మెట్రీ సిటీల్లో మాత్రమే ఉంటాయి. హైదరాబాద్లో ఉంది, తర్వాత ఇప్పుడు వైజాగ్లో కూడా రాబోతుంది. అయితే ఈ లూలు మాల్ ఇప్పుడు విజయవాడలో కూడా రాబోతుంది. త్వరలో విజయవాడ నగరానికి లూలు మాల్ రాబోతోంది. పండిట్ నెహ్రూ బస్ స్టాండ్కి సమీపంలోని పోలీస్ కంట్రోల్ రూమ్ జంక్షన్ వద్ద ఉన్న గవర్నర్పేట టూ ఆర్టీసీ డిపో స్థలాన్ని ప్రభుత్వం ఈ లూలు మాల్కి కేటాయించినట్లు తెలుస్తోంది. లూలు ఇంటర్నేషనల్ లిమిటెడ్ విశాఖపట్నం, విజయవాడలో మాల్స్ ఏర్పాటు చేయడానికి ఇప్పటికే ముందుకొచ్చింది. ఈ రెండు చోట్ల కలిపి మొత్తం పన్నెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడంతో ఈ లూలు మాల్ ఏర్పాటు చేయడం వల్ల మన రాష్ట్రంలో దాదాపు పదిహేను వందల మందికి ఉపాధి లభించే అవకాశం కూడా ఉంటుందట. దీంతో విజయవాడలో ఆ సంస్థ మాల్ ఏర్పాటుకు అవసరమైన భూమి కేటాయింపుపై ఏపీ పారిశ్రామిక మౌలిక సదుపాయాల కల్పన సంస్థ పరిశీలన చేసింది. చివరకు గవర్నర్పేట టూ డిపో ఉన్న స్థలాన్ని ఎంపిక చేసినట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగా డిపో స్థలాన్ని తమకివ్వాలంటూ ఏపీఐఐసీ ఎండీ అభిషిక్త్ కిషోర్ నుంచి ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావుకి ఇటీవల లేఖ వచ్చిందట. దీనిపై ఏ నిర్ణయం తీసుకోవాలి అనేది ఆర్టీసీ యాజమాన్యం పరిశీలిస్తుంది. ఆ స్థలాన్ని లూలు మాల్కు ఇవ్వాలి అంటూ ప్రభుత్వ పెద్దల నుంచి కూడా ఆర్టీసీ ఎండీకి సూచనలు వచ్చినట్లు సమాచారం. దాదాపు ఐదు ఎకరాల స్థలం అట. ఇది ఒక ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఈ లూలు మాల్కి స్థలం కేటాయించబోతోంది. విజయవాడలో కూడా త్వరలో లూలు మాల్ వచ్చేస్తుంది, కొన్ని దాదాపు ఒక రెండు మూడేళ్ళకి.